రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన అనుబంధ దేవాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులను రాష్ట్ర బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పేదల దేవుడైన రాజన్నను తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ప్రజలు ఇంట్లో ఇంట్లో ఏ శుభకార్యం చేసుకున్నా రాజన్నను దర్శిస్తారని, జాతీయ పండుగ అయిన మేడారం సమ్మక్క జాతర కట్టే ముందు రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోందని, ఎంతో ప్రాశస్త్యమున్న ఆలయాన్ని మూసివేయడం సమంజసం కాదన్నారు. మూడు రాష్ట్రాల కిలవేల్పు రాజన్న ఆలయాన్ని ఎప్పుడు మూసివేస్తారో ఖచ్చితమైన తేదీని తెలపాలని, అలాగే ఎప్పుడు తెరుస్తారో తెలపాలని డిమాండ్ చేశారు. దేవస్థాన పనుల్ని ఆర్అండ్బి శాఖ టెండర్లను పిలవడం, పనుల్ని దేవాలయ ఇంజనీరింగ్ అధికారులు పరిశీలించడం అయోమయంగా ఉందన్నారు. పురాతన ఆలయ గోపురాలకు రంగులు వేస్తున్నారని ఆయన ఆరోపించారు. రామకృష్ణ వెంట బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఏ సామి అన్న ఒక్క నిమిషం. ఓకే అన్న.
అధ్యక్ష విషయం మాట్లాడు.
మరి ఈరోజు వేములవాడ బీజేపీ పక్షాన భీమేశ్వర ఆలయంలో రెండు గత నిన్నటి నుంచి కూడా గుడి దర్శనాలు మూసివేసి పనులు జరుగుతున్నాయని తెలియడంతో విజిట్ చేసి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం కూడా కాణిపాకంలో టెంపుల్ డెవలప్మెంట్ జరుగుతుంది, అక్కడ ఎలాంటి దర్శనాలు నిలిపివేయలేదు. అలాగే వేములవాడ దేవస్థానం కూడా మేము ప్రత్యేకించి డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పక్షాన, దర్శనాలు నిలిపివేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ప్రజలకు గందరగోళంలో పడేసి రేపటి నుంచి బంధు, ఎల్లుండి నుంచి బంధు దర్శనాలు అనే గందరగోళం సృష్టించుకుంటా ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఏమో సమ్మక్క జాతర కూడా ఉంది. వేములవాడకు సమ్మక్క జాతరకు ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే సమ్మక్క మొక్కులు నెరవేర్చుకున్నాడు ఆనవాయితీ. ప్రత్యేకించి సమ్మక్క ముందే బంద్ చేయడం అనేది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు ఈరోజు బీజేపీ పక్షాన ప్రతి మండల్ పార్టీ కూడా ప్రెస్ మీట్ల ద్వారా తెలియజేయడం జరిగింది. రేపు చూసి మేము ఎల్లుండి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమించడం కూడా తప్పదని తెలియజేస్తున్నాం. ఇదే క్రమంలో మీరు వెంటనే దర్గాపై కూడా నిర్ణయాన్ని తెలియజేయడం లేదు. మీరు ప్రభుత్వం వెంటనే దర్గాపై నిర్ణయాన్ని తెలియజేసి ఈ డెవలప్మెంట్లో భాగంగా దర్గాను కూడా మీరు ఎక్కడికి తరలిస్తున్నారు అనేది ప్రజలందరికీ తెలియజేయాలని డిమాండ్ చేస్తూ, మీరు డెవలప్మెంట్ చేస్తున్న క్రమంలో చుట్టి ప్రహారీ గోడలే అంటుర్రు, ముందు బయట చేసుకుంటారు. ధర్మగుండం అవతల మీరు ప్రహారీ గోడలు అన్ని కట్టుకున్నాక ఈ లోపల తీసేటప్పుడు అప్పటికి ఆలోచిస్తున్నారు. కానీ దేవస్థానం దర్శనాలు బంద్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు, ఉద్యమిస్తారు.
ప్రజల సామాన్య పేద భక్తుల ఇలవేల్పు రాజన్న. ఈ రాష్ట్రం కాక పక్క రాష్ట్రంలో ఒక పక్క కర్ణాటక, ఒక పక్క మహారాష్ట్ర, పక్క కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాల నుంచి కూడా ఒక ఇలవేల్పు రాజన్న దగ్గరికి రాంది. కనీసం పుట్టెంటుకలు తీసుకోరు, పెళ్ళిళ్ళు సెట్ అయినా మొట్టమొదటి కాడు ఇక్కడ చేసుకుని పోతారు. మీరు కాశీ పోయినా, తిరుమల తిరుపతి దేవస్థానం పోయినా, ఎక్కడికి పోయినా రాజన్న దర్శనం చేసుకుని ఇక్కడికి. ప్రత్యేకంగా అతిపెద్ద జాతర కుంభమేళ తర్వాత సమ్మక్క సారలమ్మ. మరి ఆ సమ్మక్క సారలమ్మ జాతరకు పోయేటోళ్ళు కూడా ఆ దేవతలను, వనదేవతలను దర్శించుకునే ముందు ఇక్కడ దర్శించుకుని పోతారు. మరి ఇంత ప్రాశస్త్యం ఉన్న దేవాలయాన్ని ఇప్పటివరకు కూడా దాదాపు నాలుగు సార్లు ఎప్పుడు మూసేస్తారో దేవాదాయ శాఖ చెప్తలేదు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు మూసేస్తారో కూడా దేవాదాయ శాఖ చెప్తలేదు. అసలు దేవాదాయ శాఖ పనిచేస్తుందా, ఆర్ఎండ్పి పనిచేస్తుందా అభివృద్ధి పనులు, అది క్లారిటీ జరుగుతలేదు. ఎక్కడ కూడా క్లారిటీ లేదు. టెండర్స్ అనేమో ఆర్ఎండ్పి వేసింది, లోపల చూసినా దేవస్థానానికి సంబంధించిన ఈ ఈ సూపర్వైజర్ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు పరిశీలన చేస్తున్నారా లేకుంటే చూసుకుంటారా అర్థమవుతలేదు. మరి ఇంతకుముందు కూడా అక్కడ లోపల చూస్తే దురదృష్టం ఏంటంటే సిమెంట్ గోడలకు రంగేస్తాం, మంచి రాతి నిర్మాణం, పురాతన దేవాలయం ఏదైతుందో రాజన్న కంటే పురాతన దేవాలయం, మంచి స్టోన్ స్ట్రక్చర్, బండ నిర్మాణానికి ఏమాత్రం కూడా సిగ్గు లేకుండా రంగేసే పరిస్థితి దేవాదాయ శాఖ చేస్తూ ఉంది. గతంలో వేస్తేనే నాలుగు సార్లు ఎప్పుడని జరిగింది. మేము ఆ శాండ్ క్లీనింగ్తో కెమికల్స్తో క్లీన్ చేయండి, ఆ బండను బయటికి తీయండి అనేది నేను అడుగుతా ఉన్నాను. ఇన్ని రోజులు గవర్నమెంట్ ఉన్నది కూడా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ. మరి ఆ రంగులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా, తెలుగుదేశం పార్టీ ఇచ్చిందా? ఇప్పుడు లోపలికి పోయినట్టయితే ఇంకా దాదాపు ఇంకో పదిహేను రోజుల దాకా కూడా నిర్మాణాలు ఆ లోపల పనులు అయ్యే పరిస్థితి లేదు. ఆదరా బాదరగా చేసి ప్రతిసారి కూడా మిత్రులు చెప్తా ఉన్నారు, ఆగమశాస్త్రం ప్రకారం చేస్తున్నారు, పండితులు చెప్తా ఉన్నారు. ఎక్కడ ఆగమశాస్త్రం ఉంది, నేను ఛాలెంజ్ చేస్తున్నా, జవాబు చెప్పాలి. ఇక్కడ ఆగమశాస్త్రంలో శూన్యమాసం ఆషాఢ మాసంలో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారండి. అవి ఓ భాద్రపద మాసంలో తీసుకుపోయి మెయిన్ రోడ్ కొబ్బరికాయ కొడతారు. శాస్త్రాలు లేదు, సాంప్రదాయాలు లేదు, అధికార పార్టీ ఎట్లా చెప్తారో దేవాదాయ శాఖ ఇంటా ఉన్నది. ఇది సంస్కృతి వినాశనానికి కారణం, సంస్కృతిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కనుక మరొక్కసారి కూడా ఈ దేవాదాయ శాఖ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడు మూసేసినా కనీసంగా పది రోజుల ముందు డిక్లేర్ చేయండి.
ఎన్ని రోజులకు తెరుస్తారో చెప్పండి. అది చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే మాత్రం తెలంగాణలో హిందూ మనో మనోవేదనకు గురవుతున్నారు రాజన్న భక్తులు. ఆ సెంటిమెంట్ కాపాడాలని బాధ్యత ఉంది. కేవలం హుండీ లెక్క పెట్టి డబ్బులు తీసుకొని మీరు జీతాలు తీసుకోవడం కాదు, సనాతన సాంప్రదాయాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా దేవాదాయ శాఖ కనుక ఖచ్చితంగా కూడా బంద్ చేసి పది రోజుల ముందు కూడా ఎప్పుడు క్లోజ్ చేస్తున్నామో చెప్పాలి. దాని టైం లిమిటెడ్ పీరియడ్ అయితే ఎన్ని రోజులు చేస్తారు మీరు? ఆరు నెలలు చేస్తారా, ఎన్ని నెలలు చేస్తారా, సంవత్సరం చేస్తారా, రెండు సంవత్సరాలు చేస్తారా? ఆ క్లారిటీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ మొట్టమొదటి డిమాండ్ అయితే సాధ్యమైనంత వరకు ఆ దైవ దర్శనాలు బంద్ కావాలి. కనీసంగా మిగతా ఆర్జిత సేవలు అంటే పోస్ట్ పోన్ చేసుకుంటారు ప్రజలు. ఆర్జిత సేవలు లేకుంటే భక్తి దేవునికి కనీసం హుండీ వేసిపోతారు, వచ్చే సంవత్సరం చేసుకుంటే మొక్కులని.